శుక్రవారం మరియు జ్యేష్ఠ అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రెండు కలిసొచ్చిన వేళ విశేషంలో అమావాస్య లక్ష్మీదేవి పూజని ఏ విధంగా చేసుకోవాలి, నరదిష్టి, నరఘోష ఇటువంటివేవీ కూడా లేకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉండటం కోసం ఈ అమావాస్యకి చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. ఈ జ్యేష్ఠ అమావాస్య ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. జూలై 5వ తారీఖు శుక్రవారం నాడు మనకి ఈ జ్యేష్ఠ అమావాస్య. మరుసటి రోజు నుంచే మనకి ఇక ఆషాఢ మాసం మొదలు, అలాగే ఎంతో శక్తివంతమైన వారాహిదేవి గుప్త నవరాత్రులు కూడా మొదలు. మరి అటువంటి నవరాత్రులకు ముందుగా వస్తున్న ఈ జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం పూట రావడం అనేది చాలా విశేషం కనుక ఈ రోజున అందరం కూడా అమావాస్య లక్ష్మీదేవి పూజను చేసుకుంటే గనక ఆ ఇంట ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడు అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథుల్లో, అలాగే ముఖ్యంగా వచ్చేసి శుక్రవారం పూట ఇటువంటివి అనేది ప్రత్యేకమైన రోజులుగా అమ్మవారికి చెప్తూ ఉంటాం. అటువంటి రోజుల్లో అమ్మవారికి ఈ విధంగా చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని ముందుగా అమ్మవారికి ఆ రోజున అభిషేకం చేస్తే చాలా ఇష్టం. పసుపు కుంకుమలతో కానీ లేదా ఆవు పాలతో కానీ అమ్మవారికి ఆ రోజున అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఆవు పాలు కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసి అమ్మవారికి హారతి చూపించి ఆ తర్వాత అమ్మవారిని గోధుమల మీద కానీ నవధాన్యాల మీద కానీ బియ్యం మీద కానీ ఈ విధంగా ఆసనంలాగా ఏర్పరిచి అమ్మవారిని పెట్టుకోవాలి. ఈ జూలై 5వ తారీఖు శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య లక్ష్మీదేవి పూజని ఆచరించవచ్చు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకూడదు, అలాగే ధనధాన్యాలు వృద్ధి చెందాలి, ఎప్పుడూ కూడా అప్పుల బాధలు అనేవి ఉండకూడదు అని కోరుకుంటూ ఆరోగ్య సమస్యలు ఇవన్నీ తొలగిపోవడం కోసం ఇలా ప్రత్యేకంగా వచ్చిన అమావాస్యలు అందరం కూడా పూజ చేసుకుంటే మనం మామూలుగా చేసిన పూజ కన్నా కూడా ఇటువంటి పూజలప్పుడు ఫలితం రెట్టింపు ఉంటుందన్నమాట. అలాగే అమావాస్యకి చేసుకునే కొన్ని పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటే ఇంట్లో మనం చాలా చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అమ్మవారికి ఈ విధంగా ధూప దీపాలను కూడా చూపించి దీపాన్ని వెలిగించి అమ్మవారికి పూజ అనేది ఎర్రటి పుష్పాలు, కుదిరితే మీరు చేయగలిగితే ఎర్రటి ఒత్తులతోనూ దీపారాధన చేయండి. మనకి మరుసటి రోజు నుంచే ఆషాఢ మాసంలో వారాహిదేవి గుప్త నవరాత్రులు కూడా మొదటి రోజు కాబట్టి ప్రారంభమవుతుంది. ఎవరైనా అమ్మవారిని వారాహిదేవి నవరాత్రులు పూజించాలి అనుకుంటే దాని ప్రకారం చూసుకొని ఇక ఇక్కడ ఈ శుక్రవారం అమావాస్యతో ప్రారంభించి అమావాస్య లక్ష్మీదేవి పూజను చేసుకొని వారాహిదేవి నవరాత్రులు కూడా మొదటి రోజు నుంచి మొదలు పెట్టుకోండి. అయితే వారాహి అమ్మవారిని ఏ విధంగా అతి సులువుగా ఈ 9 రోజుల పాటు ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఒక వీడియో పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే అమావాస్య లక్ష్మీదేవి పూజ చేసే వారందరూ కూడా తమ సంకల్పం కోరిక చెప్పుకొని అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అవి చాలా ఇష్టం కాబట్టి గోమతి చక్రాలు లేదా లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, అలాగే కాయిన్స్ కానీ, ముఖ్యంగా వచ్చేసి అమ్మవారికి ఎరుపు అక్షింతలు, ఇవి వాడుతూ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ కోరిక, మీ సంకల్పం చెప్పుకోవచ్చు. చెప్పుకొని అమ్మవారికి మనము ఏదైతే పూజ అయితే చేస్తున్నామో ఆ పూజకి మంచి ఫలితం రావాలి అని అంటే అమావాస్య గడియల్లో ఈ పూజ చేస్తున్నప్పుడు మన కోరిక, మన ఇంట్లో గోత్రనామాలు, మన ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చెప్పుకొని చక్కగా అమ్మవారికి అష్టోత్తరం చదువుకోండి. ఇటువంటి రోజుల్లో ప్రత్యేకమైన వస్తువులతో అంటే పసుపు కొమ్ములు, చిట్టి గాజులు, తామర గింజలు ఇటువంటి వాటితో పూజ చేస్తూ కనకధార స్తోత్రాన్ని పఠించండి. ఇటువంటి ప్రత్యేకమైన పూజలప్పుడు మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిదట. అప్పుల బాధలు, ధన సమస్యలు ఏ ఉన్నా కూడా తీరిపోతాయని అంటూ ఉంటారు. అందుకని ఈ రోజున కనకధార స్తోత్రం ఒకవేళ మీకు చదవడం రాకపోతే వింటూ అయినా అమ్మవారికి అర్చన చేసుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు అమ్మవారికి. ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనం పూజకు వాడే వస్తువులు కాబట్టి శుక్రవారం పూజ అయిన తర్వాత శనివారం వారాహీదేవి నవరాత్రులు మొదలు పెట్టాలి అని అంటే శనివారం ముందుగా ఈ అమ్మవారికి ఉద్వాసం చెప్పేసి ఆ తర్వాత శనివారం సాయంత్రం నుంచి మీరు వారాహీదేవి నవరాత్రులు మొదలు పెట్టుకోండి. వారాహీదేవి నవరాత్రులు రాత్రులు చేస్తాం కాబట్టి పూజ శుక్రవారం అమావాస్య లక్ష్మీ పూజ చేసిన వాళ్ళైతే కనుక శుక్రవారం ఉద్వాసం చెప్పకుండా మరుసటి రోజు అమ్మవారిని కదిలించి ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ వారాహీదేవి నవరాత్రులకు కావాల్సిన ఏర్పాటు చేసుకొని మీరు పూజ అనేది నవరాత్రుల పూజ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే అమ్మవారికి ఆ రోజు వడపప్పు, పానకం, చలిమిడి లేదా ఏవైనా పదార్థాలు, వండిన పదార్థాలు, పాలతో వండిన పదార్థాలకై నైవేద్యం పెట్టి శుక్రవారం కలిసొచ్చిన జ్యేష్ఠ అమావాస్యకి ఈ విధంగా లక్ష్మీ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ అమావాస్యకి మన ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి రాకుండా, మన మీద ఎవరి ఏడుపు పడకుండా చూసుకోవడానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం అనేది చాలా మంచిది. ఈ విధంగా గుమ్మడికాయని తెచ్చుకోండి. దీన్ని బూడిద గుమ్మడికాయ అంటారు కదా, ఈ గుమ్మడికాయని తెచ్చుకోండి. ఈ గుమ్మడికాయని ఆదివారాలు కానీ గురువారాలు కానీ తెచ్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా తెచ్చుకొని ఆ తర్వాత దానికి బాగా పసుపు రాసి చక్కగా నిండుగా అలంకరించి, అంటే ఎవరైనా చూస్తే మన ఇంట్లోకి వచ్చే వాళ్ళ దృష్టి ముందు దీని మీద పడుతుందన్నమాట. అందుకనే వాళ్ళ చూపు నుంచి వచ్చి ఏ దిష్టి ఉన్నా కూడా ముందు ఈ గుమ్మడికాయ లాక్కుంటుందని చెప్తారు. అందుకనే మనకి నెగిటివ్ ఎనర్జీ కానీ ఆ నరదిష్టి కానీ తగలదని అంటారు. అటువంటి వస్తువుల్లో ముఖ్యమైనది ఈ గుమ్మడికాయ. కాబట్టి ఈ గుమ్మడికాయని కూడా తెచ్చుకొని ఈ విధంగా పసుపు రాసి నిండుగా ఎర్రటి కుంకుమతో అలంకరించండి. అంటే ఇది అట్రాక్ట్ చేసే విధంగా, అవతల వాళ్ళ చూపుని అట్రాక్ట్ చేసే విధంగా ఈ గుమ్మడికాయ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళ దృష్టి దీని మీద పడుతుంది. అప్పుడు ఈ గుమ్మడికాయ లాక్కుంటుంది ఆ నెగిటివ్ ఎనర్జీని. ఇక్కడ స్వస్తిక్ మార్క్ వేసుకుంటున్నాను, ఓమని వేసుకోవచ్చు, లేదా చుట్టూ కూడా బొట్లు పెట్టుకోవచ్చు, ఎలా అయినా అలంకరించుకోవచ్చు. ఇక్కడ నేనైతే స్వస్తిక్ మార్క్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా అలంకరించిన గుమ్మడికాయని పగలకొట్టి అంటే మధ్యలోకి కోసి అటు ఇటు దీపారాధన కూడా ద్వారం ముందు చేసుకోవచ్చు. లేదంటే గనక ఈ గుమ్మడికాయని ఇంటికి దిష్టి తీసి ఎవరు తొక్కని చోట పడేయచ్చు, లేదా కొంతమంది ఉట్టిలాగా ఉంటుంది కదా తాడు, దాంట్లో చక్కగా అమావాస్య పూజ లక్ష్మీదేవి పూజ చేసే ముందే ఈ గుమ్మడికాయని అలంకరించుకొని ఆ పూజలో ఈ గుమ్మడికాయని కూడా పెట్టుకొని ఆ తర్వాత ఆ గుమ్మడికాయని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి సింహద్వారం పైన బయట వైపు కడతారు కదండి ఉట్టికి పైనకి అలాగా ఎత్తుగా అలా అయినా కట్టుకోండి. ఇవి చాలా చాలా మంచిదన్నమాట. పూజ దగ్గర పెట్టిన గుమ్మడికాయ కాబట్టి మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా గడప దాటి లోపలికి రానియకుండా చేస్తుంది. అంత శక్తివంతంగా గుమ్మడికాయని చెప్తారు కాబట్టి ఈ గుమ్మడికాయ కూడా పూజలో పెట్టి పూజ చేసి ఈ విధంగా ధూపం వేస్తున్నప్పుడు గుమ్మడికాయ కూడా తప్పనిసరిగా ధూపం వేయండి. వేసిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఉట్టి మీద ఉట్టిలాగా కడతారు కదా, దాన్ని కట్టేసి ఈ గుమ్మడికాయనైతే పెట్టుకోండి. ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. అమావాస్యకి అందరూ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఒకవేళ ఈ గుమ్మడికాయని రీసెంట్గా కట్టాము, ఎప్పుడెప్పుడు మార్చొచ్చు అంటే ఆ గుమ్మడికాయ కొంచెం పాడైపోయే వరకు ఉంచొచ్చు, లేదా మంత్లీ వన్స్ కట్టుకోవచ్చు, 3 మంత్స్ వన్స్ అయినా కట్టుకోవచ్చు. అది పాడైపోతుంది అని అంటే ఏంటంటే మన ఇంట్లో ఆ నరదిష్టి అనేది అది లాక్కుందని అర్థం. కాబట్టి ఆ గుమ్మడికాయ పాడైపోతే మళ్ళీ ఫ్రెష్గా తెచ్చి కట్టుకోండి. లేదంటే కనుక రీసెంట్గా కట్టాము బాగానే ఉంది అని అనుకుంటే కనుక ఇక్కడ మరొక చిన్న పరిహారం అయితే చూపిస్తాను. అది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, అది అందరం చేసుకోతగ్గది కూడా. అది నేను రెగ్యులర్గా ఫాలో అయ్యేవే మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇవి చాలా మంచి ఫలితాలు అనేవి అయితే వస్తాయి. ఈ విధంగా ధూపం వేసి గుమ్మడికాయని పక్కన పెట్టి ఆ విధంగా ఇంటికైతే కట్టుకోండి. సింహద్వారం మీకు బయట వైపు అంటే ఇంటికి బయట వైపు కడతారు కాబట్టి అటువైపు అయితే ఈ గుమ్మడికాయని కట్టుకోండి. ఇక మరొక పరిహారం అమావాస్య తిథుల్లో చేయవలసింది ఏంటంటే ఇది ఎప్పుడు అమావాస్యకైనా చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో నీళ్లు పోసి ఇక్కడ ఎర్రటి కుంకుమ కలపండి. లేదంటే గనక పసుపు అలాగే కొంచెం సున్నం కలిపితే ఎర్రటి నీళ్ళు వస్తాయి మనకి. ఆ విధంగా ఎర్ర నీళ్ళు కలుపుకోవచ్చు. ఒకవేళ సున్నం అది అందుబాటులో లేదనంటే గనక ముందు నీళ్ళలో పసుపు వేసి ఆ తర్వాత ఎర్రటి కుంకాన్ని కూడా వేసి ఈ విధంగా ఎర్రటి నీళ్ళు అయితే కలిపి ఉంచుకోండి. ఎర్ర నీళ్ళ దిష్టి అనేది ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ ఎర్ర నీళ్ళతో పిల్లలు ఏదైనా చికాగ్గా ఏడుస్తున్నారనుకోండి, అటువంటప్పుడు వాళ్ళకి తీసి ఎవరు తొక్కని ప్రదేశాల్లో మాత్రమే, అది నడి రోడ్డు మీద పోయటం కానీ అలా చేయొద్దు, ఎవరు తొక్కని ప్రదేశంలో పోయొచ్చు. ఒకవేళ మీరు ఈ విధంగా ఎర్ర నీళ్ళు కలుపుకుంటే కనుక మీ దగ్గర నిమ్మకాయ ఉందనుకోండి, ఆ నిమ్మకాయని హాఫ్ కోయండి. హాఫ్ కోసి పసుపు కుంకుమలో డిప్ చేయండి. పసుపు కుంకుమలో డిప్ చేసి ఈ ఎర్రటి నీళ్ళ మధ్యలో పెట్టండి. పెట్టి వీటి మీద కర్పూరం వేసి వెలిగించి ముందుగా ఇంట్లో ఎక్కడైతే డబ్బులు దాస్తారో, పూజ అయిన తర్వాత ఎక్కడైతే డబ్బులు దాస్తారో ఆ డబ్బులు ఉంచే చోట బీరువా అనుకోండి, ఆ బీరువాకి లాకర్కి దిష్టి తీయండి. ఆ తర్వాత ఇంటి గుమ్మం బయటకు వచ్చి ఇంటికి కూడా దిష్టి తీసి ఇది కొండెక్కుతుంది కదా కర్పూరం అయిపోయిన తర్వాత, హారతి అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఈ ఉప్పు నిమ్మ చెక్కని రెండింటినీ కూడా అటు ఇటు ద్వారం దగ్గర పెట్టేసేసి ఈ ఎర్రటి నీళ్ళని మాత్రం తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి. ఆ నిమ్మకాయలు మరుసటి రోజు తీసేయండి. పెట్టిన రోజు కాకుండా మరుసటి రోజు శనివారం పూట తీసేసేయండి. ఈ విధంగా దిష్టి తీసి ఆ తర్వాత ఈ నిమ్మ చెక్కని కర్పూరం కొండెక్కిన తర్వాత అటొకటి ఇటొకటి ద్వారం దగ్గర నిమ్మకాయలు పెట్టేసి ఎర్రటి నీళ్లు పారబోసిన నిమ్మ చెక్కలను కూడా మరుసటి రోజు తీసేయచ్చు. ధన ఆకర్షణ శక్తి కావచ్చు, అలాగే ఎటువంటి అప్పుల బాధలైనా తీరిపోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మాత్రం ట్రై చేసి చూడండి, మీకే మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
ఎర్రనీళ్ళు పారపోసి వచ్చిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు ఇంట్లోకి అనేది రండి. ఈ చిన్న పరిహారాలు అనేవి ఈ అమావాస్యకి చేసుకొని చూడండి, మీకే మంచి రిజల్ట్ అనేవి వస్తాయి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇవి ఎలా ఉపయోగపడుతాయని కూడా నాతో చెప్పండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.